సమస్తమును నీ వశము, మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెల్లుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడను అందరికీ బలమిచ్చువాడవును నీవే. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో మా మధ్యకు మీరు నడిపించినటువంటి మీ ప్రియ బిడ్డలు అవినాష్ రెడ్డి గారిని బట్టి, సుధమ్మ గారిని బట్టి, గోవింద్ రెడ్డి గారిని బట్టి మీకు స్తోత్రాలు. ప్రభు, మా రాష్ట్రం అంతటిలో ప్రభు నీ ప్రియ కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మీరు జరిగిస్తున్నటువంటి సంక్షేమకరమైనటువంటి పరిపాలన అంతటిని బట్టి నీకు స్తోత్రాలైనా. ఈ పరిపాలన ప్రభు అనేక ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉంటుండగా ఇది నిర్విరామంగా నిరాటంకంగా కొనసాగగలుగునట్లుగా తండ్రి, రాబో మరి యొక్క పర్యాయము తండ్రి మీ బిడ్డలు మీ పక్షమున తండ్రి మీరు వహించిన ఆయన వారు చేయబోతున్నటువంటి ఎలక్షన్స్ లోనైనా మీ సంపూర్ణమైన సహాయాన్ని సహకారాన్ని మీ బిడ్డలకు దయచేసి అనేకుల మనసును మీ బిడ్డల వైపు ప్రేరేపించిన చక్కని విజయాన్ని అందుకొని తిరిగి అందరికీ క్షేమకరమైన సుభిక్షతతో కూడుకున్న పరిపాలన అందించడానికి మీ సంపూర్ణమైన సహాయాన్ని సహకారాన్ని దయచేయమని ప్రతి ఒక్క ప్రజల మనసును మీ వైపు కేంద్రీకరించుకొని వారందరినీ ప్రియ బిడ్డలకు సహకరించగలిగేటువంటి మీ యొక్క సంపూర్ణమైనటువంటి ఆత్మీయ నడిపింపును బిడ్డలకు దయచేసి జరిగి మీరు చేసిన గొప్ప కార్యములను బట్టి మేము అందరం మరొకసారి మీకు సంతోషంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి భాగ్యాన్ని దయచేయమని, మరి ప్రాముఖ్యంగా మీ ప్రియ కుమారుడు అవినాష్ రెడ్డి గారిని బట్టి, సుధమ్మను బట్టి మీకు స్తోత్రాలు తెలియజేస్తూ ఇరువురి బిడ్డలను మీ చేతులకు సమర్పిస్తుండగా అత్యధికమైన మెజారిటీతో మీ బిడ్డలను గెలిపించిన మేమందరం కలిసి సంతోషించి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యాన్ని దయచేయమని యేసు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి. మన పరలోకపు తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసము సకల పరిశుద్ధులకును, అవినాష్ రెడ్డి గారికి, సుధమ్మకును, జగన్మోహన్ రెడ్డి గారికి, వారి అధ్యక్షతలో ఎవరైతే ఎన్నికలు నిలబడుతున్నారో బిడ్డలందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండును గాక.